హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. ఇంకా తక్కువ అమౌంట్ అంటే ఓన్లీ టెన్ రూపీస్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాము. ఇక ఎంత అమౌంట్ పెంచుకుంటూ సేవింగ్స్ చేయాలి, ఎన్ని రోజులు సేవింగ్స్ చేయాలి, ఎంత అమౌంట్ వస్తుంది అన్నదైతే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇంకా ఓన్లీ టెన్ రూపీస్తోనే సేవింగ్స్ అనుకున్నాం కాబట్టి మనకి వన్ మంత్కి థర్టీ డేస్ కాబట్టి ఈ థర్టీ డేస్ కూడా సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుందండి. ఎందుకంటే ఈరోజు మనీ సేవింగ్ టిప్ వచ్చేసి ఓన్లీ టెన్ రూపీస్తో మాత్రం మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాము. ఇక అమౌంట్ అయితే కొంచెం పెంచుతాం కానండి, మనకి ఇబ్బంది అయ్యేంత ఎక్కువ అయితే హండ్రెడ్స్లోకి అయితే వెళ్ళమన్నమాట. టెన్ డేస్ అయితే మనం ఫస్ట్ సేవింగ్స్ అయితే మీతో షేర్ చేస్తానండి. డే వన్ నుంచి అయితే టెన్ రూపీస్తో సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాలి. డే వన్ వచ్చేసి టెన్ రూపీస్, డే టూ వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్. ఆ విధంగా టెన్ రూపీస్తో స్టార్ట్ చేసి ఫైవ్ రూపీస్ పెంచుకుంటూ అయితే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాలి.
Day one ten rupees, day two fifteen rupees, day three twenty rupees, day four twenty five rupees, day six thirty rupees, day seven thirty five rupees, day eight వచ్చేసి forty rupees, day nine forty five rupees, day ten fifty rupees. ఈ విధంగా అయితే మనం టెన్ రూపీస్తో స్టార్ట్ చేసిన సేవింగ్స్ అయితే ఫిఫ్టీ రూపీస్తో ఎండ్ చేస్తామన్నమాట. ఇంకంతే అండి, అమౌంట్ అయితే ఏం పెంచము. ఈ విధంగా అయితే మనం టెన్ డేస్ కూడా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు కూడా సేవింగ్స్ ఎవరు చేయలేదు అనుకున్న వాళ్ళకైతే ఇది బెస్ట్ టిప్ అని అయితే నేను అనుకుంటున్నాను. ఇంకా అంతేకాకుండా ఈ సేవింగ్స్ అయితే మనం ఖచ్చితంగా అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలండి. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్తోనే మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తున్నాం కదా. ఓన్లీ టెన్ రూపీస్తో సేవింగ్స్ చేస్తున్నాం, ఫిఫ్టీ రూపీస్తో ఎండ్ చేస్తున్నాం కాబట్టి ఈజీగా ఎవరైనా సేవింగ్స్ చేసుకోవచ్చు. ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళైనా హౌస్ వైఫ్స్కి కూడా చాలా బాగా యూస్ అవుతుందన్నమాట. ఇక ఈ విధంగా మనం టెన్ డేస్ సేవింగ్స్ చేసిన అమౌంట్ వచ్చేసి అయితే టూ సెవెంటీ రూపీస్ అయితే అవుతుంది. అంటే టెన్ డేస్ సేవింగ్స్ వచ్చేసి టూ సెవెంటీ రూపీస్ అనమాట. ఈ విధంగా మనం వన్ మంత్ పాటు సేవింగ్స్ చేసుకోవాలి అనుకుంటే టూ సెవెంటీ రూపీస్ ఇంటూ మనం థర్టీ డేస్ కాబట్టి అంటే ఇంకా ట్వంటీ డేస్కి అయితే సేవింగ్స్ చూసుకోవాలి. ఆ విధంగా త్రీ టైమ్స్ అని అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఈ విధంగా వన్ మంత్కి వచ్చేసి అయితే ఎయిట్ టెన్ రూపీస్ అయితే మనం సేవింగ్స్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా నెలకి ఎనిమిది వందల పది రూపాయలు అయితే ఈజీగా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళకి యూస్ అయ్యేలా అయితే చాలా తక్కువ అమౌంట్తో సేవింగ్స్ చేసుకోవచ్చు. ఆ విధంగా తక్కువ అమౌంట్తో సేవింగ్స్ చేసుకొని వన్ మంత్కి అయితే eight hundred and ten rupees అయితే మనం ఈజీగా సేవింగ్స్ చేసుకోవచ్చు అండి.
ఈ విధంగా వన్ మంత్కి eight hundred and ten rupees అంటే వన్ ఇయర్కి ఎంత అమౌంట్ వస్తుంది అన్నది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. ఇక మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాము అంటే ఇక ఎన్ని రోజులు సేవింగ్స్ చేయాలి అనుకుంటున్నాము, ఎంత అమౌంట్ అన్నది కూడా మనం నోట్ చేసుకుంటూ అయితే సేవింగ్స్ చేసుకుంటే మనం ఏ రోజు అమౌంట్ ఆ రోజు సేవ్ చేసుకున్నామా లేదా అనేసి అని అయితే మనకు ఒక క్లారిటీ ఉంటుంది. కాబట్టి అంతే విధంగా సేవింగ్స్ చేయాలి అనుకున్నప్పుడు ఒక పర్స్ కానీ ఒక బాక్స్ కానీ ఏదైనా పెట్టేసుకొని దాంట్లో అయితే మనం డైలీ ఏ రోజు అమౌంట్ ఆ రోజు అయితే సేవింగ్స్ అయితే చేసుకోవచ్చండి. ఈ విధంగా మనం ఏ రోజు అమౌంట్ ఆ రోజు సేవింగ్స్ చేసుకుంటే డైలీ సేవింగ్స్ చేసుకుంటాం కాబట్టి మనకు ఒక క్లారిటీ ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం eight hundred and ten rupees వచ్చింది కాబట్టి వన్ ఇయర్ సేవింగ్స్ చేస్తే eight hundred and ten into twelve months అనమాట. అంటే వన్ ఇయర్కి అయితే nine thousand seven hundred and twenty rupees అయితే ఈజీగా సేవింగ్స్ చేసుకోవచ్చండి. నైన్ థౌజండ్ అంటే కూడా పెద్ద అమౌంటే కదా, ఎందుకంటే మనం మిడిల్ క్లాస్ వాళ్ళకి యూస్ అయ్యేలా అయితే చాలా తక్కువ అమౌంట్తో సేవింగ్స్ చేసుకుంటున్నాం కాబట్టి ఇక నైన్ థౌజండ్ రూపీస్ అయితే కొంతమందికి నైన్ థౌజండ్ రూపీస్ కూడా సేవింగ్స్ అనేది అయితే అనిపిస్తుంది. అలా కాకుండా చాలా తక్కువ ఇన్కమ్ వచ్చే వాళ్ళు కూడా ఉంటారు కదా, అసలు ఇప్పటివరకు సేవింగ్స్ చేసుకోలేదు, మాకు ఎంతో కొంత సేవింగ్స్ కావాలి అనుకునే వాళ్ళు కూడా ఈ విధంగా అయితే మనం సేవింగ్స్ చేసుకోవచ్చండి. లేదు డైలీ మేము సేవింగ్స్ చేసుకోలేము అనుకుంటే నెలకు ఒకసారి ఎనిమిది వందల పది రూపాయలు కూడా మనం ఈజీగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చు.
చూసారు కదండి ఈ టిప్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.